ఈ సమ్మర్లో బాడీ డిహైడ్రేషన్ అవ్వకుండా, వడదెబ్బ తగలకుండా ఉండాలంటే ఈ జెల్ ఎంతో అవసరం. ఎన్ని జ్యూసులు తాగినా కొద్ది సమయం వరకే హాయిగా ఉంటుంది. ఇది రెండు స్పూన్లు మార్నింగ్ తాగితే రోజంతా హాయిగా ఉంటుంది. దీన్ని గోందని అంటారు, అలాగే కటోరా అంటారు, నెక్స్ట్ ఆల్మండ్ గమ్ అని కూడా అంటారు. ఒక్కొక్క దగ్గర ఒక్కోలా పిలుస్తారు. దీన్ని కొద్దిగా నాలుగైదు పలుకుల్లా తీసుకొని ఒక గ్లాసులో కానీ బౌల్లో వేసుకొని దాంట్లో ఒక కప్పుడు వాటర్ పోసుకోవాలి. అలా పోసి ఓ త్రీ అవర్స్ పాటు అలా ఉంచేయాలి మూత పెట్టి. త్రీ అవర్స్ తర్వాత ఇలా జెల్లలా తయారవుతుంది. ఇది ఏ రుచిగా ఉండదు, చాలా చప్పగా ఉంటుంది. దీన్ని ఒక గ్లాసులో రోజు ఓ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మనం నిమ్మకాయ రసంతో కానీ ఏ జ్యూస్తో అయినా సరే తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మజ్జిగతో కలిపి తీసుకుంటున్నాను. ఇలా మజ్జిగ పోసుకున్నాక దాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఓకే, రెడీ అయిపోయింది గోందు కటోరాతో డ్రింక్.